Welcome to my channel Veena's paradise story world. నిన్న లైక్స్ ఎక్కువ వస్తే 3 అప్డేట్స్ ఇస్తాను అన్నాను. నేను అనుకున్నన్ని రాకపోయినా బాగానే వచ్చాయి. కాబట్టి ఈరోజు మీరు అడిగినట్టుగా 3 అప్డేట్స్ ఇస్తున్నాను. ఇప్పుడు 7 గంటలకి ఒకటి వస్తుంది, మళ్ళీ 11 గంటలకి ఒకటి, ఈవినింగ్ 4కి ఒకటి. కానీ మీరు మాత్రం లైక్స్ అండ్ కామెంట్స్ అస్సలు స్కిప్ చేయొద్దు. మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్న రుద్ర దక్ష హ్యాపీ మూమెంట్స్ ఈ ఎపిసోడ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అంతే, వీరు ఆ మాట అనగానే అక్కడ ఎవరూ లేరని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వీరుని గట్టిగా హగ్ చేసుకుంది. ఆమెను చూసి 4 రోజులైపోయిందేమో. ఆమె అలా కౌగిట్లో ఒదిగిపోగానే అతను కూడా ఒక్క క్షణం తన హద్దులన్నీ మర్చిపోయాడు. ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమెను గట్టిగా కౌగిట్లో పొదువుకున్నాడు. వీరుని మొత్తంగా అల్లుకున్నాయి ఆమె చేతులు. కాసేపటికి వీరుని వదిలి ముఖమంతా ముద్దులు పెడుతూ ఎలా ఉన్నావు వీరు అడిగింది అతని చెంప మీద చెయ్యి వేసి. ఆమె అరచేతిని తన చేతుల్లోకి తీసుకొని బావుండా, నువ్వెట్టా ఉండావు నీలు అడిగాడు ఆమె చేతిని ముద్దు పెట్టుకుంటూ. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను వీరు అంది అతని గుండెల మీద తలవాలుస్తూ. ఆమె తల నిమిరాడు. నువ్వేంది నీలు ఈడా అడిగాడు. చెప్తా కానీ దాహం వేస్తుంది, మంచినీళ్ళు ఎక్కడున్నాయి అడిగింది. ఆడ ఉండాయి పా అన్నాడు. అతని వెంట నడిచింది. మంచినీళ్ళు ఇచ్చాడు. తాగి అక్కడే ఉన్న గట్టు మీద కూర్చుంది. వీరు కూడా ఆమె పక్కనే కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు, నువ్వేందీడా అడిగాడు. అన్నని కలుద్దామని వచ్చాను. అదే అక్కడ గొడవ జరిగిందంట కదా, నాన్న చెప్పారు. అన్న ఎలా ఉన్నాడో ఏంటో అని వచ్చాను. అసలేం జరిగింది వీరు, ఏంటి గొడవంతా అడిగింది. జరిగింది మొత్తం చెప్పాడు. అవునా, వదన్ని అంత టార్చర్ చేసిన వాణ్ణి అన్నెందుకు వదిలేశాడు, చంపేయాల్సింది వెదవని అంది. చంపేయాలనే అనుకునుండాడు అన్న కూడా, కానీ వదినే ఆఖరి నిమిషంలో ఆపినాది. వదిన ఒక్క మాట చెప్పినాక అన్న ఆ మాట దాటలేదు. ఏమన్నా అన్న సానా మారిపోయినాడు నీలు. వదిన అన్నని పూర్తిగా మార్చేసినాది. అన్న ప్రాణాలన్నీ వదిన మీదనే పెట్టుకొనుండాడు అన్నాడు. అవును వీరు, వాళ్ళిద్దరూ ఇలా సంతోషంగా ఉండాలనే కదా మనం అనుకున్నాం. పోనీలే, వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలన్నీ సద్దుమణిగిపోయాయి, హ్యాపీగా ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదే కదా అంది. అవును అన్నట్టు తల ఊపాడు వీరు కూడా. అతని చేతిని చుట్టుకొని అతని భుజం మీద తలవాల్చింది. సంతోష్ ఇంటికి వెళ్ళిపోయాడు. సంతోష్ వెళ్ళేసరికి వాళ్ళమ్మ అలివేణి గారు గుమ్మం దగ్గర ఎదురొచ్చి, ఏడికి పోయిండావురా, రాత్రి కంగారుగా పోయిండావు, ఈ వేళ వరకు రాలేదు, అసలు రాత్రంతా ఏడుండావు అడిగింది. సంతోష్ ఇంటికి వచ్చాక చెంబుడు నీళ్లు గడగడా తాగేసి అలా కుర్చీ మీద వాలాడు. ఏమై ఉండాదిరా, ఎందుకు అట్టా ఉండావు అడిగారు.
బాధ అనిపిస్తుందమ్మా, చాలా బాధ అనిపిస్తుంది. మన ఇంటి ఆడపిల్లని ఒకడు 4 సంవత్సరాల నుండి వేధిస్తున్నాడు అంటే కనీసం తెలుసుకోలేని స్థితిలో మనం ఉన్నాం. అంటే మనమేం సొంత వాళ్ళమమ్మా? కనీసం నాకు కష్టం వచ్చింది అని ఈ ఇంటి గుమ్మం తొక్కి చెప్పుకోలేక ఇన్ని సంవత్సరాల నుండి అంత బాధని ఒక్కతే అనుభవించింది అంటే మనం ఎంత దూరంలో ఆగిపోయామో అర్థమవుతుందా అమ్మా? అడిగాడు. సంతోష్ ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళ అమ్మకేం అర్థం కాలేదు. ఎవరి గురించి మాట్లాడుతూ ఉండావురా? అడిగారు. దక్ష గురించమ్మా అన్నాడు. దక్ష గురించా? ఆ అమ్మికేమైనాది? అడిగారు. తనకేమవుతుందమ్మా? తన మీద ఈగ కూడా వాలకుండా చూసుకోవడానికి, తనని గుండెల్లో పెట్టుకుని కాపాడుకోవడానికి తన భర్తున్నాడు. తన కోసం ప్రాణాలైనా ఇస్తాడు, అవసరమైతే ప్రాణాలైనా తీస్తాడు అన్నాడు. ఏందిరా సంతోషు, ఏదేదో మాట్లాడుతూ ఉండవు, నాకేది ఓ పట్టాన అర్థమవ్వడం లేదు. అసలు ఏం జరిగినాది? 4 ఏండ్ల సంధి వేధించడమేంది? అడిగారు. వీరేందర్ రెడ్డి అన్నాడు. వాడి పేరు చెప్పగానే ఉలిక్కి పడిందావిడ. ఆ చెత్త వెధవ దక్షాన్ని 4 సంవత్సరాల నుండి వేధిస్తున్నాడంట. తనతో గడపమని, తన్ని ఉంచుకుంటానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడంట. నిన్న దక్షాన్ని దారిలో ఆపి ఇబ్బంది పెట్టాడు కూడా అని అక్కడి నుంచి జరిగింది మొత్తం చెప్పాడు. ఆవిడ నోరెళ్ళబెట్టి వింటూ ఉండిపోయింది. అంత జరిగినాదా? అడిగారు. అవునమ్మా, తను ఒంటరి ఆడపిల్ల, తనకి ముందు వెనక ఎవ్వరూ లేరన్న ధైర్యంతో ఆ వెధవ అలా రెచ్చిపోయాడు. సొంత వాళ్ళం మనముండి కూడా పరాయి వాళ్ళం అయిపోయాం కదమ్మా అన్నాడు. నిజానికి దక్ష విషయంలో ఆవిడెప్పుడో పశ్చాత్తాపడుతూ ఉంది. సంతోష్ అలా చెప్పేసరికి ఆవిడికి చాలా బాధ అనిపించింది. నిజమేరా, ఎప్పుడూ తన్ని దగ్గరకు కూడా సేరదీయలేదు. అయినా ఈ దినం వరకు ఆత్మాభిమానం ఎడవకుండా ఒంటరిగా పోరాడుతూ ఉండాది అన్నారు. అందుకే అమ్మ, భగవంతుడు తనకి అంత మంచి జీవితాన్ని ఇచ్చాడు. అసలు దక్ష బావగారిని పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు ఎంత భయపడ్డానో తెలుసా, దక్ష జీవితం ఏమైపోతుందో అని. కానీ ఈరోజు బావగారు ఆ వీరేందర్ రెడ్డి విషయంలో చేసిన పని చూస్తూ ఉంటే నిజంగా అనిపిస్తుంది, అంత ప్రేమిస్తున్నాడా నా చెల్లిని అని. దక్ష అంటే బావగారికి చాలా ఇష్టమమ్మా. నిజంగా ఈరోజు ఎంత ఆనందంగా అనిపిస్తుందో. తనకి పుట్టింటి తరపున ఎవరూ లేకపోయినా తన భర్త ఉన్నాడమ్మా, తనకి అన్ని బంధాలు అతనే అయ్యాడు అన్నాడు కన్నీళ్లు తుడుచుకుంటూ. పోనీలే, ఆ అమ్మి ఎప్పుడూ అట్టాగే సంతోషంగా ఉండాలా అన్నారు ఆవిడ కూడా. వీరు భుజం మీద ఉన్న నీలు తలనిమురుతూ, ఇంకేంది నీలు, తిన్నావా అడిగాడు. తిన్నా అంది. నీలిమ ముఖం వాడిపోయినట్టుగా ఉంది. ఈ 3 రోజుల్లో తనకి దూరంగా వెళ్ళాక నీలిమ ఎంత ఏడ్చి ఉంటుందో ఊహించగలడు వీరు. అందుకే ఆమె ముఖాన్ని పరికించి చూస్తున్నాడు. నిజానికి ఆమె నవ్వుతుంది, కానీ ఆ నవ్వు వెనక బాధ ఒక్క వీరుకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఆ బాధ అతని గుండెని గుచ్చుతుంది కాబట్టి. వీరు ఎందుకు అలా చూస్తున్నాడో నీలిమకి అర్థం కాలేదు. ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసింది.
నా కోసం ఏడుస్తూ కూర్చుండావా అడిగాడు. లేదు అని అబద్ధం చెప్పలేకపోయింది. ఎందుకంటే ఆమె కళ్ళల్లో ఆ బాధ స్పష్టంగా తెలుస్తుంది అతనికి. తల కిందకి దించుకుంది. గుండెల్లో బాధ కళ్ళల్లో కనిపించకుండా జాగ్రత్త పడుతుంది. కానీ ఆమె ఎంత దాచినా కూడా ఆ బాధ వీరుకి తెలుస్తుంది. ఎందుకంటే ఆమె మనసును వీరు చదవగలడు కాబట్టి. వాస్తవానికి మనం ఎవరినైనా మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటే మనకు తెలియకపోవచ్చేమో, కానీ బాధపడితే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. మరి వీరు ప్రాణం నీలిమ అతనికి తెలియకుండా ఎలా ఉంటుంది? నీలిమ ముఖం పైకెత్తి సెప్పు అడిగాడు. ఇక ఆమె వల్ల కాలేదు. వీరుని గట్టిగా హగ్ చేసుకుంది ఏడుస్తూ. నీలు ఏమైనాది అడిగాడు ఆమె తల నిమురుతూ. భయం వేస్తుంది వీరు, నువ్వెక్కడ నా నుండి దూరమైపోతావో అని భయం వేస్తుంది. ఇంట్లో నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు. ఏవేవో సంబంధాలు వస్తున్నాయి. ఈ ఏడు నా పెళ్లి చేసేస్తా అంటున్నారు. నాకెందుకో కంగారుగా ఉంది వీరు అంది. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు వీరుకి. జరగబోయేది ఏంటో అతనికి బాగా తెలుసు, కానీ ఆమెతో చెప్పలేడు. చెప్తే ఆమె తట్టుకోలేదు. నిజానికి ఆమె ఎంత బాధపడుతుందో అంతకంటే ఎక్కువ బాధ అనుభవిస్తున్నాడు వీరు కూడా. అసలు వాళ్ళిద్దరు గుండె చప్పుళ్ళు వేరైతే కదా వాళ్ళకి వేరువేరు ఆలోచనలు ఉండడానికి. ఆ రెండు గుండె చప్పుడు ఒకటే. వాళ్ళు ఒకరికి ఒకరు దూరం అవుతారనే ఆలోచన వస్తేనే వాళ్ళ గుండె ఆగిపోతుందేమో బహుశా. వీరుని మొత్తంగా చుట్టేసి గట్టిగా ఏడుస్తూ ఉంటే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు తుడుచుకొని ఆమెను తన కౌగిలి నుండి దూరం జరిపి ఆమె కన్నీళ్లను తుడిచి ఆమె నుదురు మీద పెదవులు ఆనించి ఉండిపోయాడు అలా. నీలు కళ్ళు మూసుకుంది. అతనికి అంత దగ్గరగా ఉండేసరికి అలజడితో ఊగిసలాడుతున్న అతని గుండె చప్పుడు ఆమెకి స్పష్టంగా వినిపిస్తుంది. అంతకంటే ఎక్కువ అలజడికి లోనవుతూ ఉంది ఆమె మనసు. అతని ప్రేమలోతు చూడాలి అనిపిస్తుంది. అతనితో సంతోషంగా గడపాలి అనిపిస్తుంది. ఇంకా ఏదో అతనితో చెప్పాలి అనిపిస్తుంది. కానీ నోరు పెగలట్లేదు. ప్రాణం అల్లాడిపోతున్నట్టుగా అనిపిస్తుంది ఆమెకి. అతని కాలర్ పట్టుకొని గుప్పెట్లో నలిపేస్తూ కాస్త పైకి ఒరిగి అతని పెదవులు అందుకుంది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు వీరు. ఏంటో అతనికి ఉన్న హద్దులన్నీ చెరిపేసి ఆమె ప్రేమని పూర్తిగా ఆస్వాదించాలని అతని మనసు ఆరాటపడుతూ ఉంది. ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను మొత్తంగా తన మీదకు తెచ్చుకున్నాడు. ఆమె స్మూత్గా మొదలుపెట్టిన ముద్దుని అతను కంటిన్యూ చేస్తూ గాఢంగా మార్చేస్తూ నాలుగు పెదవులు ఏదో ప్రేమ భాష మాట్లాడుతున్నట్టు ఒకదాంతో మరొకటి గాఢంగా పెనవేసుకున్నాయి. నాలుక లోతుగా పోనిస్తూ ఉన్నాడు. ఊపిరి మారుతూ ఉంది ఒకరి నుంచి మరొకరికి వేగంగా. ఇష్టంగా జతకలిసిన ఇరువురి పెదవులు రెండు హృదయాల ఉద్రిక్తతని అణిచివేయాలని ప్రయత్నిస్తూ ఉన్నా సాధ్యం కావడం లేదు. దూరం జరగాలి అనిపించలేదు ఇద్దరికీ. ఉద్వేగంగా సాగుతూ ఉంది ఆ ముద్దు. కాసేపటికి ఆమెను వదిలాడు అతి కష్టం మీద. కానీ ఆమె ఇంకా అలాగే కళ్ళు మూసుకొని ఉంది, అతని ప్రేమని అనుభూతి చెందుతున్నట్టుగా. ఇంకా అతని కాలర్ ఆమె చేతిలోనే ఉంది. ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు జారుతూ ఉంటే వెనక్కి తలవాల్చింది. ఆమె పక్కకి ఒరిగి జారుతున్న ఆమె కన్నీటిని తన పెదాలతో ఒడిసిపట్టుకున్నాడు. అతని తలని తన భుజానికి అదుముకుంది గట్టిగా. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. చెరిపేయాలని ప్రయత్నం చేయలేదు. ఎందుకో ఆ నిమిషం ఆ మౌనమే చాలా ప్రశాంతంగా అనిపించింది ఇద్దరికీ. కాసేపటికి ఆమె గుండెల్లో అలజడి తగ్గి నార్మల్ అయింది. ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. అతని కౌగిట్లో ఇమిలిపోయింది ఆమె. నిజానికి అప్పటికే ఆమె వచ్చి చాలాసేపు అవుతుంది. వెళ్ళిపోవాలని చేతి గడియారంలో సమయం గుర్తు చేస్తూ ఉంది. వద్దు, అతనితో ఉండిపోమని ఆమె మనసు చెప్తూ ఉంది. పొంతన కుదరని ఆలోచనల మధ్య పొందిగ్గా లేని మనసుతో సతమతమవుతూ ఉంది. ఆమె ఆలోచనలు అలా ఉంటే అతని ఆలోచనలు మాత్రం వేరుగా ఎందుకుంటాయి? అతని పరిస్థితి కూడా అలాగే ఉంది. వెళ్ళిపోమని నోటితో చెప్పాలని ఉన్నా పంపించేయొద్దు అని అతని మనసు వారిస్తూ ఉంటే ఎందుకో ఆమెను వెళ్ళిపోమని చెప్పలేకపోతున్నాడు. వేరైన దారుల మధ్య వింతైన అంతర్మథనాల నడుమ ఊగిసలాడుతూ ఉన్నాయి ఆ రెండు ప్రాణాలు. ఆమె మనసుతో ఆమె చేస్తున్న యుద్ధానికి ప్రతీకగా ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారుతూ ఉంటే అవి సుతిమెత్తగా అతని ఛాతిని తడుపుతూ ఉన్నాయి. ఆమె వేడి కన్నీరు తడి అతన్ని తాకగానే ఆమె భుజం చుట్టూ చేయి వేసి నొక్కి పెడుతూ ఆమెని ఇంకా బలంగా అదుముకున్నాడు తన వైపు. వీరు పిలిచింది. చెప్పు నీలు అన్నాడు. ఈరోజు నేను నీతో ఉండిపోనా అడిగింది. గతుక్కుమన్నాడు ఒక్కసారి ఆ మాట విని. అట్ట ఎట్ట కుదురుతాది? మీ ఇంట్లో తెలిసినదంటే సానా పెద్ద గొడవవుతాది. వద్దు, కాసేపు ఆగి పో అమ్మి అన్నాడు. మా ఇంట్లో ఎవరూ లేరు. ఈరోజు నేను అన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి. ఇక్కడి నుంచి రేపే కాలేజీకి పోవాలి. అందుకే చెప్తున్నా, ఈరోజు నేను నీతో ఉండిపోతాను అంది. వద్దు అని గట్టిగా చెప్పలేకపోయాడు. అలా అని ఆగిపోతే తర్వాత పరిణామాలకి తనే బాధ్యత తీసుకోవాలి. ఎందుకో ధైర్యం చేయలేకపోతున్నాడు. కష్టంగా ఉన్నా ఆమెని పంపించేయాలి అనుకొని, వద్దు చెప్తా ఉండాను కదా, ఇంటికాడ తెలిస్తే ఇబ్బంది అవుతుంది అని. నా మాట విను నీలు, కాసేపు నాతో గడిపినావు కదా, ఇంటికి పో అన్నాడు. అవన్నీ నేను చూసుకుంటాను, ప్లీజ్ వీరు. హైదరాబాద్ అంటే నేను ప్లాన్ చేశాను, కానీ మనం ప్లాన్ చేయకుండా వచ్చిన అవకాశం. నేను నీతో ఉంటాను, ప్లీజ్ నన్ను పంపించేయొద్దు అంది. ఆమె అలా బతిమలాడుతూ ఉంటే వద్దని చెప్పలేకపోతున్నాడు. తనలే తానే సతమతమైపోతూ ఉన్నాడు. ఎక్కడ తన్ని బలవంతంగా పంపించేస్తాడో అని ఆమెకు భయంతో గుండె పీకేస్తూ ఉంటే ఇంకా తన వల్ల కాలేదు. వీరు షర్ట్ కాలర్ పట్టుకొని, నేను వెళ్ళను నిన్ను వదిలి, నాకు నీతో ఉండాలని ఉంది, ఇక్కడే ఇలాగే అంది అతని ఛాతి మీద తలవాల్చి ఏడుస్తూ.
నీలిమ మొండితనం గురించి వీరుకి బాగా తెలుసు. ఆమె ఒకసారి అనుకుంది అంటే అతను ఎంత చెప్పినా వినదు. వాస్తవానికి నీలు మొండితనం అనేది ఒక సాకు మాత్రమే. నిజానికి నీలుని పంపించాలని అతనికి కూడా లేదు. లోకానికి భయపడి ఆమెను దూరంగా ఉంచుదామన్నా ఆమె ప్రేమ చూశాక అతని మనసు లోబడక తప్పడం లేదు. వీరు మౌనంగా ఉండడంతో నీలిమ ఏడుపు మరింత రెట్టింపు అయింది. అప్పుడు ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి గుండెల మీద ఉన్న తన్ని దూరం జరిపి ఆమె కన్నీళ్లను తుడుస్తూ, ఏడవకు నీలు, ప్లీజ్. నీ కన్నీళ్లకు సమాధానం చెప్పలేక ఇప్పటికే నరకం అనుభవిస్తా ఉండాను. నువ్వింకా ఇట్ట ఏడుస్తూ నన్నేడిపించకు. సరే నీ ఇష్టం అన్నాడు. ఆ మాట వినగానే నీలిమ ఆనందానికి అవధులు లేవు. వీరు ముఖాన్ని దోసిళ్ళకి తీసుకొని అతని బుగ్గలు ముద్దాడి అతన్ని హత్తుకుంటూ thank you వీరు అంది. ఒక పూట తనతో గడపడం కోసం ఇంతలా తాపత్రయపడుతున్న ఆమెది ప్రేమ అనాలో పిచ్చి అనాలో అర్థం కాలేదు అతనికి. కానీ బహుశా నీలిమ విషయంలో ఆ రెండు ఒకటేనేమో. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోతుంటే వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసింది. చెప్పు నీలు అన్నారాయన ఫోన్ లిఫ్ట్ చేసి.
వెళ్ళినావా అన్నకాడికి అడిగారు. వెళ్ళాను నాన్న, అన్న లేడు, ఇంట్లోనే ఉన్నాడంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి నాకు ఓపిక లేదు. ఏంటో చాలా తలనొప్పి పెడుతుంది. అందుకే వదిన్ని కలవడానికి రేపు పోతాను. నువ్వు అమ్మని తీసుకొని రావడానికి పోతాను అన్నావు కదా, తీసుకొని రేపు పొద్దున్న వచ్చేయండి. నేను రాత్రికి మన ఇంట్లోనే ఉండిపోతాను అంది. తలనొప్పి పెడతా ఉండదా? ఇప్పుడు ఎట్టా ఉండదమ్మి? ట్యాబ్లెట్ ఏదైనా వేసినావా అడిగారు. వేసా నాన్న చెప్పింది. ఒంటిగా ఇంటికాడ ఉండగలవా? లేదంటే నేను వచ్చేదా? రేపు పొద్దున్నే మీ అమ్మని తీసుకొచ్చేదానికి పోతాను అన్నారు. అయ్యో వద్దు నాన్న, నేనేమైనా చిన్నపిల్లనా ఒంటరిగా ఉంటే భయపడ్డానికి? నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళి అమ్మని తీసుకొని వచ్చేయండి చెప్పింది. సరే భద్రం, ఏమన్నా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యు అన్నారు. అలాగే నాన్న అనేసి ఫోన్ పెట్టేసింది. పక్క నుండి అంతా గమనిస్తున్న వీరు ఫోన్ పెట్టేశాక, ఎందుకు నీలు అన్ని అబద్ధాలు చెప్పుండావు? వాళ్ళనట్టా మోసం చేసి ఇప్పుడు ఈడుండేది అంత అవసరమా అడిగాడు. మరేం చేయమంటావు? నాకెప్పుడూ నీతోనే ఉండాలి అనిపిస్తుంది. ఆ అవకాశం నాకు ఎప్పుడో గానీ రాదు. వచ్చినప్పుడు కూడా నీకు దూరంగా వెళ్ళడం అంటే నా వల్ల కాదు వీరు అంది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అంత ప్రేమెందుకు నీలు నీకు నేనంటే అడిగాడు. తెలీదు. ఎందుకు అని అడగొద్దు, నేను చెప్పలేను. నాది ప్రేమ కాదు వీర్, పిచ్చి. నువ్వంటే పిచ్చి నాకు. నిన్ను చూడాలని, నిన్ను కలవాలి అని, నీతో మాట్లాడాలని ప్రతి నిమిషం తపన పడుతున్న నా మనసుతో ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉంటాను నేను. ఎన్నోసార్లు అడిగాను నా మనసుని, ఎందుకు నా వీరంటే నాకు అంత పిచ్చి అని. అదేం చెప్పిందో తెలుసా అడిగింది.
ఆమె ఏం చెప్తుందో అని ఆసక్తిగా వింటూ ఉన్నాడు. ఎందుకంటే నా ఊపిరిలో అణువణువు ఉన్నది నువ్వే కాబట్టి, నా గుండెల నిండుగా నిండిపోయిన నీకోసమే నా గుండె కొట్టుకుంటుంది అని, నీ నుండి వేరైన నిమిషం ఆ గుండె చప్పుడు ఆగిపోతుంది అని అంది. అతని కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతూ ఉంటే ఆమెని అమాంతం హత్తుకున్నాడు. అతని చుట్టూ అల్లుకున్నాయి ఆమె చేతులు. చాలాసేపు రుద్ర కౌగిట్లో ఆదమర్చి నిద్రపోయిందేమో మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది దక్ష. అతను చెప్పినట్టుగానే కౌగిలి కాస్త కూడా వసూలు చేయకుండా అలాగే ఆమెను ఒడిసి పట్టుకున్నాడు. ఆమెను చూస్తూ ఎప్పుడు రెప్పలు మూతపడ్డాయో కూడా తెలియలేదు అతనికి. అతని చెంప మీద చెయ్యి వేసింది. ఆమె స్పర్శకి మెలకువలోకి వచ్చాడు. ఎదురుగా తన్నే చూస్తూ ఉంది దక్ష. లేచినావా అడిగాడు. అంది. గోడ గడియారం వంక చూశాడు. సమయం 5 అయ్యింది. దక్ష ఏం తినలేదని జ్ఞాపకం వచ్చింది. కొంచెం తినమ్మి, నిన్న కూడా ఏమీ తినలేదు అన్నాడు. మీరు కూడా తినలేదు కదా రుద్రగారు నా కోసం అంది. నేను తినేదానికి తెస్తాను అన్నాడు. నేనే కిందకి వస్తాను అంది. వద్దమ్మి, నీరసంగా ఉండవు కదా అన్నాడు. లేదు రుద్రగారు, నేను బాగానే ఉన్నాను. నిజం చెప్పాలంటే చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నా సంతోషాన్ని నాలుగు గోడల మధ్య బంధించలేను. ఎందుకంటే ఇప్పటి వరకు దుఃఖాన్ని నాలుగు గోడల మధ్య బంధించడం అలవాటైపోయింది. సంతోషాన్నైనా స్వేచ్ఛగా బయటకు పంచుకొనివ్వండి అంది. దిగ్గున తలెత్తి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని కాంతి. బహుశా ఎప్పటి నుండో చీకట్లో అలుముకున్న ఆమె జీవితంలో అతను వెలిగించిన వెలుగనుకుంటా అది. మెల్లగా ఆమె జీవితం మొత్తం పరుచుకుంది ఆ వెలుగు. చాలా రోజుల తర్వాత ఆమె పెదవుల మీద చిరునవ్వు తొణికిసలాడుతూ ఉంటే ఆమెని ఆపాలి అనిపించలేదు. స్వేచ్ఛగా ఎగరనివ్వాలి అనుకున్నాడు. ఎందుకంటే పడిపోతే పట్టుకోవడానికి, అంతవరకు ఎందుకు, అసలు పడిపోకుండా జాగ్రత్త పడ్డానికి ఆమె వెనకే అతను ఉన్నాడు కదా. ఆమె అడుగులో అడుగై జత కలుస్తూ ఆమెకు సరికొత్త రంగుల ప్రపంచాన్ని చూపించడానికి ఆమె చిటికిన వేలు పట్టుకొని ఏనాడో ప్రయాణం మొదలు పెట్టేశాడు కదా. ఇంకెందుకు ఆమెకి భయం? అతని ఆ ఆలోచనల్లో ఉండగానే ఆమె అతన్ని చుట్టేసి అతని గుండెల మీద వాలింది. అప్పుడు ఆలోచనల నుండి బయటకు వచ్చాడు. సరే అమ్మి, నీ ఇష్టం అన్నాడు. సరే వెళ్దాం రండి అని కిందకు తీసుకుని వెళ్ళింది రుద్రాని. ఆమె వెంట నడిచాడు రుద్ర కూడా. కింద కిచెన్లో సుబ్బులు పనిచేస్తూ ఉంది. దక్ష వంటగదిలోకి నడిచింది. లేచినారా అమ్మ, ఇప్పుడు ఎట్టా ఉండాది అడిగింది. బాగానే ఉంది సుబ్బులు, నువ్వు బయట పని ఏదైనా ఉంటే చూడు, రాత్రికి నేను వంట చేస్తానులే అంది. కిచెన్ బయట నిలబడి రుద్ర దక్షానే చూస్తూ ఉన్నాడు. దక్ష అంత ప్రశాంతంగా ఉండాలి అనే రుద్ర కోరుకునేది. కానీ ఈ రోజు వరకు తనలో గూడు కట్టుకొని ఉన్న బాధ, తన పరిస్థితులు ఆమె ముందర కాళ్ళకి బంధం వేసి ఆపుతూ ఉంటే పాపం కన్నీళ్లతోనే కాలం గడిపింది. ఈరోజు ఆమెకి ఏ బాధలు లేవు, కష్టాలు అంతకన్నా లేవు. వాటి నీడ కూడా ఇక ఆమె మీద పడకుండా గొడుగులా కాపు కాస్తూ అతనున్నాడు. ఆమె స్వచ్ఛమైన నవ్వులో తన సంతోషం వెతుకుతూ ఆమె సంతోషాన్ని తన గుండెల్లో నింపుకుంటూ ఉన్నాడు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. 11 గంటలకి ఇంకో అప్డేట్ వస్తుంది. అందరూ వెయిట్ చేస్తున్న update Rudra Daksha honeymoon. So ఆ హ్యాపీ మూమెంట్స్ కూడా ఎంజాయ్ చేసేయండి. అలాగే 3 అప్డేట్స్ ఇచ్చాను కదా అని లైక్స్ కామెంట్స్ స్కిప్ చేయొద్దు, అవి కూడా ఇచ్చేయండి.